Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. చూస్తున్నారు కదా, మనము పాత కడవలను పడేస్తూ ఉంటాం. అలా కాకుండా నేను దీంట్లో కంపోస్ట్ అనేది ప్రిపేర్ చేశాను. ఈ కంపోస్ట్ చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక రూపాయి కూడా ఖర్చు అవ్వదు దీనికి. ఈ ఫర్టిలైజర్ ఫ్లవరింగ్ ప్లాంట్స్కి చాలా చాలా మంచిది. ఎంతో ఈజీగా అతి తొందరగా మనము రెడీ చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫర్టిలైజర్ ఎంత పొడి పొడిగా ఎంత నల్లగా ఉందో, బ్లాక్ గోల్డ్ అంటారు, అంత బాగుంది. ఇలాంటి ఫర్టిలైజర్ మనం ప్రిపేర్ చేసుకొని మన ఇంట్లో పెంచే మొక్కలకు ఇచ్చామంటే పూలు చక్కగా చాలా ఎక్కువగా వస్తాయండి, మామూలుగా వచ్చే కంటే కూడా. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చేతికి కూడా అంటుకోవట్లేదు, ఎంత బాగుందో చూసారా. ఇలాంటి ఫర్టిలైజర్ని మనం పడేసే వస్తువులతో ప్రిపేర్ చేసుకోవచ్చండి, మనం వాడి పడేసే వస్తువులతో. ఈ కడవ లాస్ట్ ఇయర్ వాడేసిందండి. ప్రతి ఇయర్ నేనైతే కొత్త కడవ కొనుక్కుంటూ ఉంటాను. మీరు ఇంతకుముందు నా వీడియోలు చూసుంటే ఖచ్చితంగా అర్థమై ఉంటుంది. ఇంతకుముందు కూడా నేను ఫర్టిలైజర్ చేశాను ఆ కడవలో. అదేవిధంగా ఈ ఫర్టిలైజర్ కూడా ప్రిపేర్ చేశాను. చేతికి కూడా ఎక్కడ మనకు మరక కూడా అంటలేదు, అంత నీట్గా పొడి పొడిగా వచ్చేసింది. దీనికోసం నేను మన ఇంట్లో పూజకు వాడే ఫ్లవర్స్ని తీసుకున్నానండి. ఆ ఫ్లవర్స్తో అతి తక్కువ సమయంలో మనము ఎలా ఫర్టిలైజర్ చేయొచ్చా అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. అదేవిధంగా చాలామంది ఇండోర్ ప్లాంట్స్ పెంచుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలా డైరెక్ట్గా వేస్తే ఆ పుల్లలు కానీ ఏదైనా పీచు కానీ అదంతా కనిపిస్తే చూడడానికి బాగుండదు. దానికోసంగా నేను ఈ ఫర్టిలైజర్ని జల్లించి చూపిస్తున్నాను. మామూలుగా బయట ఉండే ప్లాంట్స్కి అయితే డైరెక్ట్గా వేసేయచ్చు, ఏమీ ఇబ్బంది ఉండదు. ఇండోర్ ప్లాంట్స్కి వేసినప్పుడు చెత్తలాగా అనిపిస్తుంది, పైన చూడడానికి అంత బాగుండదు. ఈ విధంగా మనము హోల్స్ ఉండే గిన్నె తీసుకొని ఈ విధంగా జల్లించామంటే నీట్గా పౌడర్ ఫామ్లోకి వచ్చేస్తుంది. పైన ఏదైనా మిగిలిపోతే మనము మళ్ళీ కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు. తొందరగా కంపోస్ట్ అవ్వడానికి కూడా ఇది సహాయపడుతుంది.
రెండు రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చండి. మొక్కలు మొదట్లో వేసుకోవచ్చు, లేదా కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు. నేను మళ్ళా దీన్ని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్లో కలిపి పెట్టేస్తున్నాను. దీనివల్ల ఏమవుతుందంటే తొందరగా మనకు ఫర్టిలైజర్ అనేది రెడీ అవుతుంది. ఇక్కడ అదే ఇందాక మనము ఫర్టిలైజర్ తీసేసాం కదా, ఆ కుండనే మళ్ళీ తీసుకొని నేను ముందుగా అయితే ఇందాక తీసిన ఆ ఫర్టిలైజర్ కొద్దిగా వేసాను. ఆ తర్వాత మట్టి వేసానండి. మామూలు మట్టి మన కుండీల్లో ఉంటుంది కదా, ఆ మట్టినే వేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నీ వేస్తూ ఉన్నాను. ఆ థ్రెడ్స్ ఏమి తీయాల్సిన పని లేదు సపరేట్గా. ఇందాక చూసారు కదా, ఫర్టిలైజర్ రెడీ అయిన తర్వాత ఈజీగా మనము ఆ దారాలనంతా సపరేట్ చేసుకోవచ్చు. అందుకనేసి నేను పూలమాలలు అవన్నీ కూడా నేను అలాగే వేసేస్తూ ఉన్నాను. తులసి మాల కావచ్చు, ఏదైనా. ఈ బంతి పూల మాల ఇదొక్కటి కొద్దిగా ఆరలేదు, మిగిలినటి అంతా కూడా ఎండిపోయాయండి. ఇవన్నీ నేను సంక్రాంతి నుంచి కలెక్ట్ చేసిన పూలు. అంతకుముందు ఫ్లవర్స్ అంతా కూడా భోగి మంటకు వేసేసాను. ఈ 2 మంత్స్లో వచ్చిన ఫ్లవర్సే అండి ఇవంతా. ఒక లేయర్ ఫ్లవర్స్ వేసాను. ఆ తర్వాత కొద్దిగా ఒక గుప్పెడు మట్టి వేసానండి. ఈ మట్టి వేయడం వల్ల తొందరగా కంపోస్ట్ మనకు రెడీ అవుతుంది. ఇంకా వేరే ఏమీ వేయాల్సిన పని లేదు. ఇందాక కంపోస్ట్ జల్లించినప్పుడు వచ్చిన పీచులు అవి ఉన్నాయి కదా, వాటిల్ని ముందేసాను. ఆ తర్వాత కొద్దిగా మట్టి వేసాను. ఆ తర్వాత ఫ్లవర్స్తో కడవంతా నింపేస్తూ ఉన్నానండి. ఈ విధంగా ఆరిన పూలతో చేసామంటే తొందరగా కంపోస్ట్ రెడీ అవుతుంది. మనము ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఇచ్చామంటే పూలు విపరీతంగా వచ్చేస్తాయండి. అన్ని మొక్కలకు ఇవ్వచ్చు, కానీ ముఖ్యంగా ఫ్లవర్స్ వచ్చే మొక్కలకి వేసామంటే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ కంపోస్టు. అదేవిధంగా ఈజీగా మనము రెడీ చేసుకోవచ్చు. కుండనే కాదు, ఏదైనా బాక్సులు వస్తాయి కదా మనకు, అట్టపెట్టెలు, వాటిల్లో అయినా వేసుకోవచ్చు. లేదా ఒక పాత కుండీ తీసుకొని దాంట్లో అయినా ఈ ప్రాసెస్లో రెడీ చేసుకోవచ్చండి. ఏమీ లేదంటే ఒక ప్లాస్టిక్ కవర్లో అయినా సరే పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకున్నామంటే దాని పాటికి అది కంపోస్ట్ అయిపోతుంది. మనకు 4 వీక్స్లోనే చక్కగా కంపోస్ట్ రెడీ అవుతుందండి. పొడి పొడిగా, ఎలాంటి తడి లేకుండా. నేను అన్ని పూలని కుండీలో వేసేస్తూ ఉన్నాను. రెడీ అయిన తర్వాత కంపోస్ట్ కూడా ఎంత మంచి వాసన వస్తుందో ఈ కంపోస్ట్ రెడీ చేసిన వాళ్ళకి చాలామందికి అనుభవం ఉండే ఉంటుంది. మంచి స్మెల్తో కూడా ఉంటుందండి ఆ ఫర్టిలైజరు, చాలా బాగుంటుంది. ఆ పూలతో చేస్తాం కదా, ఆ ఫ్లవర్స్కి ఉండే స్మెల్ అంతా కూడా మనకు ఫర్టిలైజర్లో ఉండిపోతుంది. దాన్ని మనము కొద్ది కొద్దిగా మొక్కలకి ఇచ్చుకుంటే సరిపోతుందండి. అంతా పూలతో నింపిన తర్వాత పైన కూడా ఒక లేయర్ మట్టి వేసేసాను. మట్టి వేస్తే తొందరగా ఏదైనా సరే కిచెన్ వేస్ట్ అయినా, ఈ విధంగా ఫ్లవర్స్ అయినా ఏదైనా మనము ఫర్టిలైజర్ చేసుకోవాలి అనుకుంటే అది తొందరగా కావాలంటే మట్టి అయితే కంపల్సరీ అండి. మట్టి వేయడం వల్ల తొందరగా మనకు ఫర్టిలైజర్ రెడీ అవుతుంది. కొద్దిగా అదిమి పెట్టేసి వాటర్ చల్లుకోవాలి. ఇప్పుడు నేను పైన ఇలా మూత పెట్టేశాను కదా, పైకల్లా ఉంది. ఒక 24 అవర్స్ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ఎలా ఉందా మనం పెట్టిన పూలు అది అనేసి. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ మనం చిలకరించుకోవాలండి. డైలీ ఈ విధంగా చల్లాల్సిన పని లేదు. కొద్దిగా తడి ఆరింది అనిపిస్తే అప్పుడు చల్లుకుంటే సరిపోతుంది. పైకల్లా ఉంది కదా, ఇప్పుడు 24 అవర్స్ తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఇది నీడలోనే పెట్టుకోండి, ఎండ తగలకుండా. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. 24 అవర్స్ తర్వాత చూస్తే కిందికి వెళ్ళిపోయింది కదా మూతతో సహా. చుట్టూ చూస్తే మీకు అర్థమవుతుంది గ్యాప్ వచ్చేసింది. అది 48 అవర్స్ తర్వాత ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు నేనేమి వాటరింగ్ చేయడం లేదు, తడి ఉంది కాబట్టి. 48 అవర్స్ తర్వాత చూడండి, కాలు భాగం పైన కిందికి వెళ్ళిపోయింది ఆ కంపోస్ట్ అంతా. ఈ విధంగా ఫాస్ట్గా మనకు కంపోస్ట్ రెడీ అవుతుందండి. మజ్జిగ కానీ లేదా నేను ఇక్కడ ఆవు పంచితం కానీ ఏమీ వేయట్లేదు. అవి వేస్తే కూడా మైక్రోబ్స్ తొందరగా ఈ కంపోస్టు రెడీ అవడానికి ఉపయోగపడతాయి. కానీ ఈ ప్రాసెస్లో చేసినా కూడా అంతే ఫాస్ట్గా మనము ఈ ఫర్టిలైజర్ని అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ చిన్న మూత లేకుండా పెద్ద మూతతో నేను కవర్ చేస్తున్నానండి. 4 వీక్స్ ఇలాగే ఉంచేసి ఆ తర్వాత నుంచి మనము మొక్కలకు వేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.